Shri Kanakadurga జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five.
Hi friends, అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారి జాతకులు నవంబర్ మాసంలో ఇరవయో తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులకు జరగబోయేది ఏమిటో మీకు తెలుసా? ఇరవై నాలుగు గంటల్లో జరిగేది తెలిస్తే మీకు మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక మనము ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి వారి జాతకులకు శుభం మరియు అదృష్టాన్ని కలగచేస్తుంది. మీరు మీ కష్టానికి తగ్గ ఫలితం పొందుకుంటారు. మీ ప్రణాళికలు పూర్తవుతాయి. ఈ సమయంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ విషయాలు మీకు అనుకూలము. కార్యాలయంలో సీనియర్లు, జూనియర్లు ఇద్దరు మీ పట్ల దయతో ఉంటారు. ప్రభావవంతమైన వ్యక్తిని కలుస్తారు. దీని సాయంతో భవిష్యత్తు ప్రయోజన పథకాల్లో పాల్గొనడానికి, గౌరవం పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వ్యాపారంలో నిమగ్నమైతే మీరు మీ యొక్క పనిలో సమూల మార్పులు చేయాల్సి ఉంటుంది. విశేషం ఏమిటంటే ఈ మార్పులు మీకు సానుకూల ఫలితాలు ఇస్తాయి. చాలా కాలంగా పనిలో ఏదైనా ఆటంకం ఉంటే అది ఈ రోజు తొలగుతుంది. సంబంధాల కోణం నుండి అనుకూలమో. ఏదైనా విషయంలో ప్రియమైన వారితో విభేదాలు ఉంటే మీకు ఈ రోజున పరిష్కరించబడుతుంది. మీ బంధువులతో సంతోషకర క్షణాలు గడిపే అవకాశాలు పొందుకుంటారు. ప్రేమ జీవితం అద్భుతం. ఆరోగ్యం సాధారణం, చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆశించిన విజయాన్ని సాధిస్తారు. చాలా కాలంగా పూర్తి చేయాలి అనుకుంటున్న ప్రాజెక్టు కావచ్చు, పని కావచ్చు, మీ యొక్క ఆటంకాలు తొలగిపోతాయి. శ్రేయోభిలాషుల సహకారంతో ఎటకేలకు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఈ రోజు మీకు లాభదాయకం. మీరు పనిచేసే వ్యక్తి అయితే కోరుకున్న ప్రదేశానికి బదిలీ లేదా కోరుకున్న పోస్టుని పొందాలని మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా టార్గెట్ ఓరియంటెడ్ ఉద్యోగాలు చేసేవారికి ఈ రోజున అనుకూలము. ప్రభుత్వంతో ఉన్న సంబంధం ఉన్న అధికారులకు ఈ రోజున ప్రభావితం చేయడం రీత్యా పూర్తి స్థాయిలో విజయాన్ని సాధిస్తారు. భాగస్వామ్యంతో పనిచేసే వారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ సాధ్యపడుతుంది. భాగస్వామితో బంధం బలపడుతుంది. ఆనందంగా గడిపే అవకాశం ఉంది. ప్రశాంతంగా ఉంటారు. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగ అవకాశాలు, వస్తు సౌఖ్యాలు పెరుగుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.